newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం మండల కేంద్రంలో డిసెంబర్ 1వ తేదీ 2023 శుక్రవారం నాడు ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవ కార్యక్రమాన్ని పాతపట్నం ప్రభుత్వ ఆసుపత్రి డాక్టర్లు మరియు సిబ్బందితో పాటుగా కాలేజీ విద్యార్థులు పాల్గొని ర్యాలీని నిర్వహించారు. ఈ ర్యాలీలో ఎయిడ్స్ అంటువ్యాధి కాదని, ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులను అంటువ్యాధిగ్రస్తులుగా చూడకూడదని నినాదాలు చేస్తూ ప్రజలలో అవగాహన కల్పించారు. అదేవిధంగా డిసెంబర్ 1, 2023 AIDS day theme ఏమనగా let communities లీడ్గా నిర్ణయించారు.
రోడ్డు మీద ప్రొటెక్ట్ చేయడం కాదురా.
హెచ్ఐవి అనేది అంటువ్యాధి కాదు అనే మెయిన్ దీంతో ప్రజలకు అవగాహన కల్పించడం జరిగింది. అలాగే ప్రభుత్వ ఐసిటీసీలో ఉచితంగా హెచ్ఐవి రక్త పరీక్షలు అవి ఇస్తూ, కౌన్సిలింగ్ ఇస్తూ, లింక్ ఏఆర్టీ ద్వారా కూడా వాళ్ళకి మందులు జీవితకాలం వాళ్ళు ఆరోగ్యకరంగా ఉండే విధంగా చేస్తున్నామండి. Thank you.